Hello friends, welcome to Anu creations. ఈ వీడియోలో నేను దోశ పిండితో పునుగులు చూపించాలనుకుంటున్నానండి. యాక్చువల్గా అందరికీ తెలుసు, కాకపోతే మనం దోశలు టూ డేస్ తింటాం, థర్డ్ డే తినబుద్ధి కాదు. సో అలాంటప్పుడు మనం దోశ పిండితో ఇలా పునుగులు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామా. ముందుగా ఏంటంటే నేను దోశ పిండి తీసుకున్నాను. మనం దోశ పిండి ఈ విధంగా ఉంటుంది కదండి ప్యాటర్న్. మనం దీన్ని కాస్త ఒక two tablespoons rice flour అంటే బియ్యం పిండి వేయాలి, ఎందుకంటే పలచగా ఉంటుంది, ఆయిల్ అబ్జర్వ్ కాకుండా. టూ స్పూన్స్ మైదాపిండి, ఇది వేయడం వల్ల మనకి టేస్ట్ వస్తుంది. రెండోది ఏంటంటే ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదండి, చాలా టేస్ట్. అండ్ ఇంకొకటి మనకు పిండి పులిసిపోతుంది కదా, పిండి పులవకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనం రైస్ ఫ్లోర్ కానీ మైదాపిండి కానీ కలపాలి. ఇన్ కేస్ మైదాపిండి తినని వాళ్ళు గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు, బట్ మైదాపిండి వేస్తే కాస్త టేస్ట్ చాలా బాగుంది. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇలా వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడి మరీ తింటారండి. మనం ఏంటంటే దోశలు టూ డేస్ తింటారు, థర్డ్ డే దోశలా వద్దు అంటారు. పునుగులు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు ఇష్టపడతారు కాబట్టి మనం పునుగులు ఇలా చేయాలి. ఇందులోనే కాస్త ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీకు కావాలి అంటే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం వేసాను. వేసి దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎలా అంటే మనకి ఈ మనం ఏదైతే తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసాం కదా, ఇవన్నీ కలిసే విధంగా బాగా కలిపి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ఈజీ ప్రాసెస్. రెండోది మనం అవుట్లెట్ తెచ్చుకొని తినే కన్నా ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. కాస్త ఆయిల్ కూడా దీనికి ఎక్కువ పట్టదు. మీడియంగా ఆయిల్ వేసేసుకొని కాస్త ఆయిల్ వేడెక్కాక కాస్త బురుగు రావాలంటే ఆయిల్ వేడెక్కినాక మనం వేస్తే తొందర తొందరగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా సూపర్ ఉంటాయి. నేను వేసాను అందుకని చాలా ఈజీ అండి. పునుగుల కొందరు ఏమనుకుంటారంటే పునుగులకు ఆయిల్ ఎక్కువ పోతుంది కదా, అంటే దోశపిండి పలచగా ఉంటుంది కాబట్టి. సో మనం ఇలా కలిపి చేసామనుకోండి అసలు ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదు, మళ్ళీ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, పిల్లలు కూడా మరీ ఇష్టపడి తిన్నారండి. అందుకే నేను ఈ వీడియో పెట్టాను. మీరు కాస్త సిమ్లో ఉంచేసుకొని ఆయిల్ బాగా హిట్ ఎక్కాలండి. ఇంతకు ముందు చూపించాను కదా, కాస్త బురుగు వచ్చేదాకా ఉంచేసి తర్వాత అందులో మనం ఆ మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని ఈ విధంగా పునుగులు వేసేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, సింపుల్ అండి, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. మనం పునుగుల్ని ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం చూసారు కదా, ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి దీనికి చట్నీతో తిన్నా బాగుంటుంది, పిల్లలు ఉట్టిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో అందుకే నేను ఈ వీడియో పెట్టాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.